హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఇది మంచి ఆప్షన్ అని చెప్పేసి అనుకోవచ్చు. సో మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డులన్నీ కూడా మే పదిహేను తారీఖు నుంచి అయితే మనకు ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది రేషన్ కార్డుల పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్ళాలి. సో అలాగే దీనికి ఈ వీడియో కింద మీకు వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో వీటికి సంబంధించినటువంటి అప్లికేషన్ లింక్స్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇరవై మూడు లక్షల మందికి రేషన్ కార్డులను అయితే తొలగిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో జారీ చేసింది. ఈ ఇరవై మూడు లక్షల మందిలో మీ కార్డు ఉందో లేదో మీరు ఈజీగా ఈ వీడియో పూర్తిగా చూస్తే చాలు. మీరు ఎటువంటి టెన్షన్ పడకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఆటోమేటిక్గా మీకు రేషన్ కార్డు అనేది ఉందో లేదో ఈజీగా అయితే మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఈ వీడియోని. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎందుకని చెప్తున్నానంటే షేర్ చేయమని, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఈ రేషన్ కార్డులు ఇరవై మూడు లక్షల మందిలో ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఉంటే సో వాళ్ళ కార్డు కూడా పోతుంది. కాబట్టి కార్డు అనేది పోకుండా ఉండడం కోసం నేనైతే ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేసి వాళ్ళకి విషయాన్ని తెలియచేయండి అని చెప్తున్నాను. కాబట్టి దయచేసి మీరు వీడియోని షేర్ అయితే చేయండి. ఇదే విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే, రేషన్ కార్డులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితేనేమి, అలాగే మనకు రేషన్ కార్డు కరెక్షన్కి సంబంధించి, రేషన్కి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియచేస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పౌర సరఫరాల శాఖకు సంబంధించి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో మనకు ప్రజలు సంతృప్తికరమైనటువంటి సేవలను అయితే పౌర సరఫరాల శాఖ ఎక్కడి నుంచి ఖచ్చితంగా అందించాలనే ఉద్దేశంతో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా పారదర్శకంగా రేషన్ సరుకులను కూడా అయితే పంపిణీ చేయాలని సూచించారు. అందుకనే మనకు ఈ నెల నుంచి రేషన్ షాపుల్లో చాలా వరకు మనం చూసుకున్నట్లయితే బియ్యంతో పాటు చక్కెర, అదేవిధంగా మనకు కందిపప్పు, రాగులు, జొన్నలు, సజ్జలు, సో ఈ విధంగా మనకు దాదాపు ఆరు రకాల సరుకులను అయితే ఇస్తున్నారు. ఇక ఈ సరుకులతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే అదనంగా రేషన్ షాపుల్లో మనకు ప్రొవిజన్స్లో దొరికేటువంటి కొన్ని రకాలైనటువంటి వస్తువులను కూడా అయితే పంపిణీ చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అంటే మనకు నూనె, గతంలో మాదిరిగా మనకు చింతపండు, మనకు ఉప్పు, పప్పు ఇట్లాంటివన్నీ కూడా అయితే ఇచ్చేటువంటి అంశాన్ని పరిగణనలోకి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుందనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా చూసుకున్నట్టయితే ఒక కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై మూడు రేషన్ కార్డులు ఉండగా నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మంది సభ్యులు మాత్రం ఉన్నారు. వీరిలో ఇప్పటికీ మూడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్ల మంది మాత్రమే ఈకేవైసీ పూర్తి చేసుకున్నట్లు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. ఇంకా ఇరవై మూడు లక్షల మంది రేషన్ కార్డులో ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా ఈకేవైసీని అయితే చేసుకోలేదు. ముఖ్యంగా వీరిలో సున్నా నుంచి ఐదేళ్లలోపు చిన్నారులు, అలాగే ఎనభై సంవత్సరాల పైబడిన వాళ్ళు కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోలేదు. ఈ యొక్క ఈకేవైసీ అనేది మనకు ఎందుకు పూర్తి చేసుకోలేదు అనే దానిపైన నోటీసులు కూడా తెస్తున్నారన్నమాట. సో ఇప్పుడు ఎవరైతే దాదాపు ఇరవై మూడు లక్షల మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా నోటీసులు కూడా తీస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. మనకు వచ్చే నెల ముప్పై నాటికంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయాలని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశాలు జారీ చేసింది. అందులో నిమిత్తం భాగంగానే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు ఈ గడువునైతే మనకు వచ్చే నెల ముప్పై వరకు పెట్టారు. సో ఎందుకని పెట్టారంటే మనకు ఈ నెల ఏడో తారీఖు నుంచి అయితే రేషన్ కార్డు అప్లికేషన్స్ కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అంటే కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఆల్రెడీ ఉన్నటువంటి రేషన్ కార్డులో కరెక్షన్స్ కావచ్చు, సో ఇటువంటివన్నింటిని కూడా అయితే మనం చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆన్లైన్లో మనకు ఈ యొక్క సైట్ అయితే మనకు రిలీజ్ చేసిందనమాట. సో కాబట్టి ఇప్పుడు మొత్తంగా చూసుకున్నట్లయితే రేషన్ కార్డులో మనకు ఏ ఆప్షన్స్ ఎనేబుల్ అయి ఉన్నాయి అనే దానికి సంబంధించినటువంటి ఆప్షన్ చూసుకుంటే ముఖ్యంగా రేషన్ కార్డులలో స్ప్లిట్టింగు, కొత్త సభ్యులను యాడ్ చేసుకోవడం, రేషన్ కార్డులు మనకు సంబంధించినటువంటి డిలిటేషన్, కార్డుల సరెండరు, సో అదేవిధంగా అడ్రస్లో మార్పు, అప్డేట్ వంటి ఈ యొక్క ఏడు రకాల సర్వీసులు అయితే మనకు అందుబాటులోకి తీసుకువచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏడు రకాల సర్వీసుల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే ముఖ్యంగా చూస్తే ఖచ్చితంగా మీ రేషన్ కార్డులో ఆధార్ కార్డు నెంబర్లు తప్పున్నా సరే మీరు దీనికైతే మీరు మీరు ఎడిటింగ్ అంటే మీరు కరెక్షన్కి అయితే పెట్టుకోవచ్చు. అలాగే మీకు సంబంధించి అడ్రస్ అనేది మార్చుకున్నా సరే మీరు కూడా అయితే మీరు మీకు సంబంధించి అడ్రస్ని మార్చుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కానీ, ఒకవేళ మీరు ఇనెలిజిబుల్ లిస్ట్లో ఉండి కూడా మీకు రేషన్ కార్డు ఉంటే సో దాన్ని అయితే మీరు సరెండర్ అయితే చేయొచ్చు అనమాట. సో సరెండర్ కూడా అయితే ఇప్పుడు ఆప్షన్ అయితే ఎనేబుల్ అయ్యింది. ఈ విధంగా మనకు మొత్తంగా అయితే ఆప్షన్స్ అన్నీ కూడా ఎనేబుల్ చేశారు. So split and delete option కూడా అయితే వచ్చింది. సో డిలీట్ ఎవరికి చేస్తున్నారంటే కేవలం ఎవరైతే మన రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యుల్లో ఎవరైనా చనిపోతే వారికి మాత్రం డెత్ సర్టిఫికేట్ అనేది తీసుకొని ప్రూఫ్గా వాళ్ళని అయితే డిలీట్ చేస్తారనమాట. సో మిగిలిన వాళ్ళందరినీ కూడా డిలీట్ చేయరు, కానీ స్ప్లిట్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. సో కొన్ని రూల్స్ ప్రకారంగా ఈ స్ప్లిట్ అలాగే యాడ్ డిలీట్ అనేది మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు ఉపయోగిస్తుంది అనమాట. సో ఇక మనకు వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రేషన్ కార్డులో ఎవరైతే ఇరవై మూడు లక్షల మంది ఈకేవైసీ ఇంకా పూర్తి చేసుకోకుండా ఉన్నారో అటువంటి వారందరినీ కూడా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోమని సూచించింది. ఎందుకనంటే మనకు వచ్చేసి ఇప్పుడు కొత్త రేషన్ కార్డు అనేది మనకు ఇస్తారన్నమాట. సో అది మనకు పీవీసీ కార్డు ఉంటుందండి. సో ఆ యొక్క పీవీసీ కార్డు అనేది మనకి ఏ విధంగా ఉంటుందంటే జస్ట్ మనకు ఒక ఏటీఎం సైజులో ఉంటుందన్నమాట. సో ఏటీఎం కార్డు లైక్ మనకు మనకు వచ్చేసి రేషన్ కార్డు అనేది ఈ విధంగా పీవీసీ కార్డు రూపంలో అయితే ఉంటుందండి. ఈ పీవీసీ కార్డులో వచ్చేసి మనకు సో ఈ విధంగా మనకు రేషన్ కార్డు వచ్చేసి పీవీసీ కార్డు రూపంలో అయితే వస్తుందన్నమాట. సో మనం చూడడానికి ఒక ఏటీఎం కార్డు సైజులోనే ఉంటుంది. సో ఈ యొక్క పీవీసీ కార్డులో మన డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా, అంటే ఇప్పుడు ఏవైతే తప్పులు ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు కరెక్షన్ చేసేసుకుంటే మీకు డైరెక్ట్గా ఒక కొత్త కార్డు అయితే మనకు రేషన్ కార్డు వచ్చినప్పుడు అందులో ఎటువంటి తప్పులు లేకుండా, లోపాలు లేకుండా మనకు పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో అందులో ఫోటో ఉంటుంది, మనకు సంబంధించినటువంటి పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి. సో అదేవిధంగా మనకు కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఎంతమందికి కేవైసీ అయింది, మనకు చాలా అంటే చాలా కాంపాక్ట్గా చిన్నదిగా ఉంటుంది. సో ఆ యొక్క కార్డులో మనకు ఏదైనా కరెక్షన్స్ కానీ చేసుకోవాల్సి వస్తే చాలా అంటే చాలా మనకు కార్డు కాస్ట్ కూడా అయితే ఎక్కువ ఎక్స్పెన్సివ్ కాబట్టి సో ఎటువంటి తప్పులు లేకుండా ఉండడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ యొక్క ఏడు రకాల సర్వీసులను అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎనేబుల్ చేసింది. ఈ ఏడు రకాల సర్వీసుల్లో మీరు ఏదైనా సరే ఉపయోగించుకొని మీ కార్డులో తప్పులు లేకుండా అయితే మీరు సవరించుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ మీరు మనుషుల్ని యాడ్ చేసుకోవాలన్నా, లేదంటే మనకు యాడ్ చేయలే మనం డిలీట్ చేసుకోవాలన్నా, ఇన్ కేస్ ఒకవేళ మీరు కరెక్షన్ చేసుకోవాలన్నా, లేదంటే మెర్జింగ్ అంటే మీరు ఈ కార్డులో నుంచి ఆ కార్డులోకి మెర్జింగ్ అయిపోవడం కానీ, లేదంటే పక్క మనం ఒక ఏరియా నుంచి ఇంకొక ఏరియాకి ట్రాన్స్ఫర్ పెట్టుకోవడం కానీ, సో ఇట్లాంటివన్నీ కూడా మనమైతే రేషన్ కార్డులో చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా మనకు వచ్చేసి ఈ నెల పదిహేనో తారీఖు నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనం ఈజీగా మన రేషన్ కార్డుని అయితే మనం అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. సో సచివాలయం వారు ఇప్పుడైతే మనకు సచివాలయంకి వెళ్ళి చేసుకోవచ్చు, లేదా సచివాలయంలో మేము పోలేమనుకుంటే మీరు ఈ నెల పదిహేను తేదీ వరకు వెయిట్ చేసి అక్కడ మీకు వాట్సాప్ గవర్నెన్స్ మీ మొబైల్లోనే వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ నెంబర్లో మీరు రిజిస్ట్రేషన్ అయిపోయి అక్కడ మీకు మీకు కావాల్సినటువంటి దాన్ని సెర్చ్ చేసుకొని so ration card new application అయితే న్యూ అప్లికేషన్కి పెట్టుకుంటే అక్కడ మీకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అడుగుతుంది. సో మీకు ఖచ్చితంగా మీ దగ్గర నుంచి ఆధార్ కార్డు అడుగుతుంది. అలాగే ఆధార్ కార్డుతో పాటు మీకు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్స్, సో ఇట్లాంటివి కొన్ని అడుగుతారన్నమాట. సో అవన్నీ కూడా అయితే మీరు ఇచ్చేసి మీరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసుకుంటుంటే మీరు ఆల్రెడీ ఉన్నటువంటి రేషన్ కార్డులో నుంచి స్ప్లిట్ అయి ఉండాలి. పక్కాగా ఇదైతే స్ప్లిట్ జరిగి ఉంటేనే కొత్త రేషన్ కార్డు వస్తుంది. ఎగ్జాంపుల్, ఒక ఫ్యామిలీ ఉన్నారనుకోండి, ఆ ఫ్యామిలీలో ఒక ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, అబ్బాయి కొత్తగా పెళ్ళయింది. సో వాళ్ళ రేషన్ కార్డులో మొత్తం వచ్చేసి ముగ్గురు ఉన్నారు ఆల్రెడీ, కొత్తగా ఇంకొక అమ్మాయి యాడ్ అయింది, మొత్తం నలుగురు అవుతారు. అప్పుడు ఈ అమ్మాయిని వచ్చేసి మనకు యాడ్ చేసుకోకూడదు కార్డులోకి. సో ఆ వాళ్ళ అమ్మగారింటి దగ్గర నుంచి పెళ్లి కూతురుని వచ్చేసి వాళ్ళ అమ్మగారింటి దగ్గర నుంచి స్ప్లిట్ చేసుకోవాలి, పెళ్లి కొడుకుని వచ్చేసి వీళ్ళ అమ్మగారి కార్డులో నుంచి అయితే స్ప్లిట్ చేసుకోవాలి. అప్పుడు ఇద్దరిని స్ప్లిట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరు స్ప్లిట్ అవుట్ అయి ఉంటారు. ఆ స్ప్లిట్ అవుట్ ఉండినటువంటి పర్సన్స్ ఇద్దరిని కలిపి ఒక రేషన్ కార్డు అయితే మనకు ఇస్తారనమాట. సో ఆ విధంగా మీరు స్ప్లిట్ అవుట్ చేసుకుంటే మాత్రమే, అంటే స్ప్లిట్ చేసుకుంటే మాత్రమే కొత్త రేషన్ కార్డుకి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు మేము స్ప్లిట్ చేసుకోం, ఏం చేసుకోం, మాకైతే డైరెక్ట్గా రేషన్ కార్డు కావాలంటే కుదరదు. సో ఖచ్చితంగా స్ప్లిట్ చేసుకున్న వారికి మాత్రమే రేషన్ కార్డు అయితే వస్తుంది. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు మే పదిహేనో తారీఖు నుంచి అయితే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి వాట్సాప్ గవర్నెన్స్ అయితే ఓపెన్ చేస్తారు. లేదు మేము వాట్సాప్ అయితే మాకు అవసరం లేదు మేము వెళ్తామంటే మీరు ఈజీగా మీ యొక్క సచివాలయం దగ్గరికి వెళ్ళేసి కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. లేదా మీరు వాట్సాప్ గవర్నెన్స్ అనేది యూజ్ చేసుకుని అట్లాగానే చేసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా మీరు రేషన్ కార్డుకి కొత్త రేషన్ కార్డు కానీ కరెక్షన్ కానీ ఇవి చేసుకోవాలనుకుంటే ఈజీగా అయితే చేసుకోవచ్చు. సో మనకు నెక్స్ట్ మంత్ ముప్పై తారీఖు లోపల మనకు కొత్త రేషన్ కార్డులు అయితే మంజూరు చేసేదానికోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. అందులో భాగంగానే దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కోటి నలభై ఆరు లక్షల ఇరవై ఒక వెయ్యి రెండు వందల ఇరవై మూడు రేషన్ కార్డుల్లో భాగంగా ఉన్నటువంటి ముఖ్యంగా చూసుకుంటే ఇరవై మూడు లక్షల మంది మనుషులు ఇంకా కూడా ఈకేవైసీ చేసుకోలేదు. అందులో మనకు వచ్చేసి నాలుగు కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఇరవై ఎనిమిది మంది ఎవరైతే ఈ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఉన్నారో సో వీళ్ళందరికీ కూడా ఓకే అయ్యింది. వాళ్ళలో ఇరవై మూడు లక్షల మందికి ఇంకా కాలేదు. కాబట్టి ఇరవై మూడు లక్షల మందిలో మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే ఈకేవైసీ వెంటనే చేసుకోండి. ఇన్ కేసు ఒకవేళ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా బయట కంట్రీస్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఉంటే సో వాళ్ళకు వచ్చేసి మైగ్రేషన్ అని చెప్పేసి పెట్టి మీరు మెన్షన్ చేసుకోండి. అంటే మీరు చెప్పండి, వాళ్ళు మైగ్రేషన్ మెన్షన్ చేసుకుంటారు. ఈకేవైసీ ఎక్కడ చేస్తారంటే మీ దగ్గరలో ఉన్నటువంటి రేషన్ షాప్ డీలర్ని అయితే మీరు సంప్రదించి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఖచ్చితంగా ఈకేవైసీ పక్కాగా ఉండాలి. ఈకేవైసీ లేకపోతే ఇక మీకు రేషన్ కార్డు లేనట్టే. సో అట్లాగనమాట కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇన్ కేసు ఒకవేళ మీరు బయట ప్రాంతాల్లో ఉండి మీరు మైగ్రేషన్ అని పెట్టుకుంటే మీ కార్డులో పేరైతే పోదు, టెన్షన్ పడబడలేదు. ఇన్ కేసు మైగ్రేషన్ కాకుండా వాళ్ళు ఇంకేదైనా సరే ఎక్స్ట్రా ఆప్షన్స్ కనుక పెడితే మాత్రం అది కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మిగిలిన వాటికైతే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఫ్రెండ్స్, ఇదండి మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే రేషన్ కార్డు ఉంటేనే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎనీథింగ్ ఏ పథకమైనా సరే మనకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇన్ కేసు గ్యాస్ కావాలన్నా, లేదా గవర్నమెంట్ నుంచి తల్లికి వందనం పథకం కావాలన్నా, ఏ పథకం కావాలన్నా రేషన్ కార్డు చాలన్నా మస్ట్ అండ్ should be. కాబట్టి దయచేసి వీడియోని అయితే షేర్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా వీడియోని షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.